ప్రభు నామం పేరిట మీ అందరికీ నా వందనములు. ఈరోజు మనం చర్చించుకునే అంశం కీర్తనల గ్రంథం నుంచి మూడవ అధ్యాయం గురించిన పూర్తి వివరణ తెలుసుకుందాము. ఈ కీర్తన దావీదు రచించాడు. ఈ కీర్తనను ఎప్పుడు రాశాడంటే అబ్షాలోము తన కుమారుని ఎదుట నుంచి పారిపోయినప్పుడు దావీదు రాశాడు. మరియు దావీదు రచించిన కీర్తనలలో ఇది మొదటి ప్రార్థన కీర్తన. ఈ కీర్తనని మూడు భాగాలుగా విభజించుకోవచ్చు. మొదటి భాగము ఒకటి, దావీదు విచారిస్తున్నాడు. రెండవది దావీదు విజ్ఞప్తి చేస్తున్నాడు. దావీదు విశ్వసిస్తున్నాడు. మొదటి భాగము దావీదు విచారిస్తున్నాడు. మూడవ అధ్యాయం ఒకటి నుంచి రెండు వచనాలు దావీదు విచారణను మనం చూడవచ్చు. రెండవ భాగము దావీదు విజ్ఞప్తి చేస్తున్నాడు. రెండవ భాగాన్ని మూడు నాలుగు వచనాలలో దావీదు విజ్ఞప్తి చేయడం మనం చూడవచ్చు. దేవునికి మొర్రపెడుతున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దావీదు విశ్వసించాడు. ఐదు నుంచి ఎనిమిది వచనాలు దేవుడు వైపు చూస్తూ దేవుని మీద ఆధారపడుచు దేవుడు నాకు విజయాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడనే నమ్మకముతోటి దావీదు విశ్వసించాడు. అదే విధముగా విశ్వాసముతోటి దావీదు అంటాడు మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. అంటే నేను ఎటువంటి ఆలోచన లేకుండా మంచిగా పడుకుంటాను, ఎందుకంటే నా దేవునికి నా సమస్యలన్నీ కూడా, నాకు విరోధముగా ఉన్న వారిని అందరినీ కూడా నా దేవుని చేతుల్లో నేను పెట్టాను అని దావీదు నిబ్బరము కలిగి పడుకున్నాడు. ఈ కీర్తన నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలు: ఈరోజు నీవు బాధపడుతున్నావు, వేదన పడుతున్నావు, నిందలకు అవమానాలకు గురవుతున్నావు. కానీ నీవు విచారిస్తూనే ఆగిపోతున్నావు. కానీ విచారణ తర్వాత దావీదు చేసిన విధముగా నీవు చేయడం లేదు. ఒక్కసారి నీవు విచారణ పక్కన పెట్టి దేవునికి మొర్రపెట్టు. మొదటగా దేవునికి మొర్రపెట్టి నీ యొక్క సమస్యనన్నింటినీ దేవుని పాదాల చెంత పెట్టు. అలా పెట్టడం వలన నీ మనసు తేలికైపోతుంది. దావీదు ఎలా అయితే విజ్ఞప్తి చేశాడో, విజ్ఞాపన చేశాడో, అదేవిధంగా నీవు విచారించడం మానేసి విజ్ఞాప విజ్ఞప్తి చేసి దేవునికి ప్రార్థన చేసి నీవు ఆయన మీద మొత్తము భారము వేసి ఆయననే ఆధారం చేసుకొని ఆయనను నీవు విశ్వసించు. అప్పుడు నీకున్న ప్రతి సమస్య నుంచి విడుదల, ఆశీర్వాదము నువ్వు పొందుకుంటావు. విడుదల కలిగి జీవిస్తావు. దావీదు వలె విజయాన్ని సాధిస్తావు.